ధర్మాన్ని ఇలాంటి ఆచరణ కొనసాగించే వాళ్ళు అంటేనే కొంతమందికి చాలా ఇష్టం. అలా పంచిపెట్టుకుని వచ్చేసాను. ఇటువైపు జేఎన్టీయూ క్రాస్ వెళ్ళిపోతున్నాను. ఒక హైందవ పెద్ద మత పీఠాధిపతి, ఆయన పేరు చిన్నజీయర్ స్వామి, చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఆయన ఎప్పటికే కూడా పక్కన ఉన్నటువంటి వ్యక్తిని ముట్టను కూడా ముట్టడు, కర్రతో పట్టుకుంటుంటాడు అతను. ఎవరన్నా అక్కడ భక్తులు వచ్చారనుకోండి, పండు డైరెక్ట్గా చేతిలో పెట్టడు, యాపిల్ పండు అదిని ఇసురుతాడు ఆయన. పెద్ద పెద్ద రాజకీయవేత్తలు సైతం ఆయన దగ్గరికి వస్తే ముట్టడానికి వీల్లేదు, దూరంగానే ఉండాలి, కర్రతోనే ముడతాడు ఆయన. ఎక్కడుంది ప్రేమ? దేవుడి ప్రేమ అదా? అలాంటి వాళ్ళు అంటేనే ఇష్టం జనాలకి. అందరినీ నిస్వార్థంగా ఏకరీతిగా ప్రేమించే వాళ్ళంటే ఇష్టం ఉండదు. ఈ వరంలో ఉన్న ప్రత్యేకత అది. కాబట్టి ఇది అందరిలోనే ఉంటుందా అంటే కరుణించేటువంటి జాలి చూపేటువంటి మనసు అందరిలో ఉంటుంది. కానీ వరం ఉంటే జాలి చూపడంలో, కరుణించడంలో, కనికరించడంలో వాళ్ళకంటే ఎక్కువ అత్యాసక్తి కలిగి ఉంటారు, కనికరించే విషయంలో, కరుణించే విషయంలో అన్నమాట. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడడం జరిగింది. ఆయన కరుణించాడు. అలాగే మంచి సమరయుడు అనేటువంటి ఉపమానంలో కూడా ఆయన యొక్క మనస్తత్వాన్ని, ఆయన యొక్క కరుణని అక్కడ బయలుపరచడానికి ఇష్టపడ్డారు. భారతదేశానికి కూడా ఒక పరాయి దేశానికి సంబంధించినటువంటి ఒక మహిళ వచ్చింది. ఆవిడ భారతదేశాన్ని బాగు చేసింది, భారతీయ ప్రజల్ని కరుణించింది, భారతదేశంలో కుష్టు రోగుల్ని, రోగగ్రస్తులని ముట్టి స్వస్థపరచడానికి, ముట్టి కడగడానికి సైతం ఇష్టపడింది. ఆవిడ పేరే మదర్ థెరిసా. ఆవిడకి దేవుడు పుష్కలంగా ఇచ్చాడు ఈ వరాన్ని. కాబట్టి చూసి చూన్నట్టుగా వెళ్ళిపోయేది కాదంట. ఎవరైనా సరే అమ్మా ఎంతో కొంత సహాయం చేయండి అంటే ఆవిడ దగ్గర ఉన్నా లేకపోయినప్పుడు కూడా ఆ చీర కట్టు విప్పి ఆ ఉన్నటువంటి 2-3 రూపాయల నాణాలు ఇచ్చి వెళ్ళడంలో ఆవిడ ప్రధానంగా ఉపయోగపడినట్టుగా కూడా మనకు కనబడతా ఉంది. ఆవిడ ఉన్నటువంటి సమయంలో, ఆవిడ వచ్చిన సమయంలో, ఆవిడ భారతదేశానికి అడుగుపెట్టిన సమయంలో కుష్ఠరోగుల్ని కుష్ఠరోగుల్లాగే చూసేవారు. ఇప్పుడైతే కుష్ఠరోగులు ఎవరో లేరు, దానికి మెడిసిన్ వచ్చేసింది, రసి పుండులు అనేటువంటివి కనబడట్లేదు. కానీ ఆ కాలంలో కుష్ఠరోగులు గాయాల నుంచి, పుండ్ల నుంచి రసి కారుతూ ఉండేది. ఎందుకంటే ఎవరో వైద్యాన్ని అందించేవారు కాదు, ఎవరో కూడా చేరదీసేవారు కాదు, ఎవరో కూడా శుభ్రపరిచేవారు కాదు, ఎవరో కూడా దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇష్టపడేటువంటి వారు కాదు. అయితే ఈవిడ వచ్చిన తర్వాత అలాంటి వారిని సైతం పరామర్శించింది, అలాంటి వారి మీద సైతం ఆదరించింది, అలాంటి వారికి సైతం దగ్గర అద్భుతమైనటువంటి పరిచర్య చేయడంలో ఆవిడ యొక్క దేవుడి నామాన్ని గణపరిచింది, క్రీస్తు యేసు ప్రేమను కనుపరిచింది ఆవిడ.
అవునంటారా కదంటారా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏ మాటలైతే వాక్యంలో బోధించారో అవే మాటలు ఇంచుమించుగా ఆవిడ పరిచయ కాలం అంతట్లో కూడా ఉపయోగించుకుంటూ వెళ్ళిపోయింది. భారతదేశ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. భారతదేశంలో ఉన్నటువంటి కుష్ఠరోగులు, వ్యాధిగ్రస్తులు, రోగగ్రస్తులు, ప్రతికూలతల్లో బ్రతికేటువంటి వారు, రుగ్మతులతో నలిగిపోయేవారు అందరూ కూడా దేవుడు మాకు పంపించిన గొప్ప దేవత అని కూడా పిలిచేవారు. ఎందుకంటే ఆవుల్ని వరం పుష్కలంగా ఉంది, కరుణించే వరం ఎక్కువ ఉందన్నమాట. చిన్నప్పుడు స్కూల్లో నాకు దేవుడిచ్చిన టాలెంట్లో ఒక టాలెంట్ ఏంటంటే డయాగ్రాములు బాగా వేస్తాను, బొమ్మలు బాగా గీస్తూ ఉంటాను. ఆ టాలెంట్ ఉంటే ఆలోచించేటువంటి విషయంలో కూడా చాలా బాగుంటారంట వాళ్ళు. నేను ఎక్కడో చదివితే విన్నాను, బాగా డయాగ్రాములు గీసేవాళ్ళు, బాగా పెయింటింగ్లు వేసేవాళ్ళ యొక్క మేధస్సు, మెదడు అందరికంటే కూడా చాలా విభిన్నంగా ఎక్కువగా పనిచేస్తూ ఉంటుందంట. ఆ ఆలోచన విధానం వేరేగా ఉంటుందంట. వాళ్ళ చాలా బాగుంటుంది, వాళ్ళ డిజైనింగ్ కావచ్చు, వాళ్ళు కండక్ట్ చేసేటువంటి పనులు కావచ్చు, అదంతా ఎక్కువ మొత్తాదులో కనబడుతూ ఉంటుంది. అయితే చిన్నప్పుడు నేను 5th క్లాసులో ఉన్నప్పుడు డయానా అనేటువంటి బ్రిటిష్ యువరాణి చచ్చిపోయింది అనుకోండి, ఆవిడ చచ్చిపోయింది నేను 5th 4th క్లాసులో ఉన్నప్పుడు. అప్పుడు మనకి వచ్చేటువంటి పెద్ద న్యూస్ పేపర్ ఏదన్నా ఉందంటే వార్త అని ఉండేది. ఇప్పుడు వస్తుందో లేదో నాకు తెలియదు. ఆ కాలం నుంచి కూడా వార్త అనేటువంటి న్యూస్ పేపర్ వస్తూ ఉండేది. ఆ రోజుల్లో రూపాయిన్నర లేకపోతే రూపాయి నాన్నగారు షాప్కి వస్తూ ఉండేవి, అవి ఇంటికి తెచ్చేస్తూ ఉండేవారు. కనుక నాకున్నటువంటి ఆ డయాగ్రామ్స్, పెయింటింగ్ల యొక్క జ్ఞానాన్ని డయానా రూపంలో నేను రాసి గీసాను. మా సిస్టర్స్ అందరూ కూడా ఆశ్చర్యపడ్డారు, సూపర్ చేసావు, చాలా బాగా చేసావు అని చెప్పి మదర్ థెరిసా డయాగ్రామ్ వేయగలవా అని అడిగారు. ఎందుకంటే మదర్ థెరిసా మేము చదువుకునేటువంటి మిషనరీ స్కూల్ సంస్థ, ఆ బృందం, ఆ భావజాలం అంతా ఒకటే గనుక, ఆ చీర కొట్టు, ఆ వైట్ శారీ మీద బ్లూ లైన్స్, కేరళ మిషనరీలు గనుక ఆవిడ ఫోటో వేయగలవంటే సాయంత్రం అడిగితే పొద్దునకి ఇచ్చేసాను. అది ఇచ్చేసాను, చాలా సంతోషించారు. నిజంగా మదర్ తెరీసాని స్వయంగా చూసినట్టుగానే ఉంటుంది, రియలిస్టిక్గా. నేను స్కూల్ నుంచి బయటకు వచ్చేసిన 12 సంవత్సరాల్లో అది పెద్ద గ్లాస్ కబోర్డ్లో ఉంచి భద్రపరిచారంట. నాకు తెలియదు. నేను తర్వాత తర్వాత కూడా గెట్ టుగెదర్కి అనేటువంటి ఆ కార్యక్రమాలకు వెళ్తున్నప్పుడు, ఇంటర్ కాలేజీకి వెళ్తున్నప్పుడు కూడా గెట్ టుగెదర్ జరిగేది. సంవత్సరానికో 3 సంవత్సరాలకు ఒకసారి స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ అక్కడ కలుస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు కూడా ఉండేది అది. ఇంక బాగా చాలా ఓల్డ్ ఏజ్ వరకు కూడా దాన్ని ఉంచేశారు. అంత ఇష్టపడ్డారు ఆ డయాగ్రామ్, అంత ప్రభావితం చేసింది మదర్ తెరీసా యొక్క జీవితం అనేక మందిని.
అలాంటి వ్యక్తి భారతదేశానికి రావడం మనకి ధన్యత, అదృష్టంగా కూడా భావించేవారు. అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు అనేక మంది ఇలా సహాయం చేసేటువంటి వ్యవస్థాపకులు కూడా చాలా ఆసక్తిని కనుపరుస్తూ ఉండేవారు. అక్కడ ముష్టోల్ని చేరదీసింది. ముష్టోళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని శుభ్రపరిచి వాళ్ళకి అన్నం తినిపిస్తూ ఉండేది. అప్పటి వరకు భారతదేశంలో అలాంటి ప్రేమ ఎక్కడ కనబడలేదు, ఎక్కడ కనబడలేదు. ముష్టి పిల్లల దగ్గరికి వెళ్ళి స్నానం చేయించి, తల స్నానం చేయించి, తల దువ్వి బట్టలు పంచిపెట్టేది. ఆశ్చర్యపడ్డారు, ఇది ఎలాంటి ప్రేమ అని చెప్పి కనిపెడితే క్రీస్తు యేసు ప్రేమ అని చెప్పి గ్రహించి ఆ కాలంలోనే చాలా మందిని క్రీస్తుని వెంబడించడానికి వాళ్ళ యొక్క జీవితాలను సమర్పించుకున్నారు. అంత కష్టపడింది. కుష్ఠరోగులు పుండ్లు పట్టేసి రసికారిపోతూ ఉండేదంట. రసికారిపోతాని ఈగలు ముసిరేసి హాస్పిటల్ బయటే ఉండేవారు, హాస్పిటల్ లోపలికి రానిచ్చేవారు కాదు. ఏదన్నా చిన్న చిన్న మిగిలిపోయిన ఆయింట్మెంట్లు, ఎందుకు పనికిరాని ట్యాబ్లెట్లు, యాంటీబయాటిక్స్ ఉంటే మిగిలిపోయిన ట్యాబ్లెట్లు యాంటీబయాటిక్లు బయట ఇసిరేస్తే వాళ్ళు రాసుకుంటూ ఉండేవారు. అలాంటి దుస్థితిలో ఈవిడ వెళ్ళి వాళ్ళ పుండులు కడిగింది. వాళ్ళ పుండ్లు కడిగింది. పుండ్లు కడిగి కట్లు కట్టి వస్త్రాలు ఇచ్చి ప్రత్యేకమైనటువంటి వసతులు కూడా అలాంటి ప్రజలకి సమకూర్చింది. అలాంటి గొప్ప వ్యక్తే మదర్ థెరిసా. ఈవిడ నమ్ముకున్న దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఆవిడ అంటా ఉంటది, ఎప్పుడెక్కడికి వెళ్ళినా సరే ఇంత ప్రేమ, ఇలాంటి మనసు మీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాగొచ్చింది, ఎవరు నేర్పారంటే నా దేవుడు, నా యేసే నేర్పాడు. ఎందుకంటే ఆయన అన్న మాట ఒకటే, వస్త్రాలు లేనోళ్ళకి వస్త్రాలు ఇస్తే నాకు ఇచ్చినట్టే, భోజనం లేనటువంటి ఆకలి దప్పుకులతో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆకలి తీరిస్తే నాకు పెట్టినట్టే, ఎవరో లేక దీనులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని మీ ఇంట చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే అన్నటువంటి ఏకైక మాటను ఆధారంగా చేసుకుని ఇలాంటి పరిచర్య చేస్తా ఉన్నానని చెప్పి ఆవిడ అండంలో ఉన్న ఉద్దేశాన్ని తెలియపరిచింది. ఆమెను బట్టి దేవుడి నామం కనపరచబడింది. దేవుని యొక్క ప్రేమ ఎంత అద్భుతంగా ఉంటుందనేటువంటిది భారతదేశ ప్రజలు తెలుసుకోవడానికి అవకాశం లభించింది. ఎవరినైతే భారతీయ ప్రజలు విసర్జించారో, చిన్నచూపు చూసారో, దూరంగా ఉంచారో వాళ్ళని సైతం ఆకర్షించగలిగే ప్రేమ ఈవిల్లో కనబడింది. ఎందుకంటే దేవుడు ఈవిల్లో ఒక వరాన్ని పెట్టాడు. ఆ వరం పేరే కరుణించే వరం. ఈ వరం అంటే అలా చేయగలం. ఈ వరం ఉందనుకోండి, ఆ మోతాదులో ఉంటుంది. ఇతరుల పట్ల మనం చూపే జాలి కావచ్చు, కనికరం కావచ్చు, కరుణ కావచ్చు. మనం చేసేటువంటిది మనసుకు సంబంధించిన మంచి పనులు అంతే. ఏదో జాలి పుట్టి ఏదో చిన్న చిన్న చేస్తున్నాం కానీ ఈ వరం ఉందనుకోండి అద్దు అదుపు ఉండదు, ఇంకా హద్దులు ఉండవు. అంత అద్భుతమైనటువంటి రీతిలో ఇతరుల్ని కరుణిస్తూ ఉంటారు, ఇతరుల్ని ప్రేమిస్తూ ఉంటారు, ఇతరుల పట్ల అలాంటి జాలి కనుపరుస్తూ ఉంటారు. ఒకవేళ ఈ వరం కానీ ఉంటాయి.
భారతీయ ప్రజలకు తెలియదు కదా క్రీస్తు ప్రేమ, క్రీస్తు యొక్క గొప్పతనం, క్రీస్తు యొక్క మనస్తత్వం తెలియక పాపం ఆ కాలంలో కూడా కొంత క్రైస్తవ్యానికి వ్యతిరేకత కనబడేది. కానీ ఈవిడ పరిచర్య చేసినటువంటి కాలం నుండి క్రీస్తుని చాలా మంది అంగీకరించారంట. అయ్య బాబు ఎంత గొప్ప దేవుడా, మరి అదేంటి మా గ్రంథాలు అంతా కూడా అదొక రకంగా ఉన్నాయి, ఇదొక రకంగా ఉన్నాయని చెప్పి. కానీ ఈ రోజున ఎంత పరిచర్య, ఎంత సేవ చేసినటువంటి ఆ వ్యక్తులతో పాటుగా వ్యక్తులు ఏ దేవుణ్ణి అయితే ఆధారం చేసుకుని, ఏ బైబిల్ని అయితే ఆధారం చేసుకుని అంత గొప్ప పరిచర్య చేశారో, అంత గొప్ప పరిచర్యకి కారణమైనటువంటి మూలమైన దేవుణ్ణి అసహ్యించుకునే బురద జల్లేటువంటి దేశంగా మారిపోయింది. మదర్ తెరీసా అనేటువంటి వ్యక్తి అలాంటి పరిచర్య చేసిందన్న కారణం ఎవరు? దేవుడు. బైబిల్లో ఉంచిన ప్రేమ. ఆ బైబిలే లేదనుకోండి, ఆ మూలమే లేదనుకోండి, కరుణ, ప్రేమ, కనికరం, నిన్ను వాళ్ళని పొరుగు వాళ్ళని ప్రేమించాలనే మాటే కనబడలేదు అనుకోండి, మదర్ తెరీసా అనేటువంటి వ్యక్తి కూడా ఆ విధంగా భారతదేశానికి వచ్చి పరిచర్య చేయవలసినంత అవసరత ఉండకపోదు. క్రైస్తవ్యం వల్ల భారతదేశం బాగుపడిందా, నాశనం అయిపోయిందా? నేను అడుగుతున్నాను. ఎన్ని విధాలుగా చూసినా సరే విలియం కేరీ గారు వచ్చి సతీ సహగమనాన్ని తీసేశారు, మూఢనమ్మకాలు తీసేశారు, వ్యర్థమైనటువంటి ఆచారాలను తీసేశారు. వీటితో పాటుగా క్రైస్తవుల వల్ల, క్రైస్తవ మిషనరీల వల్ల భారతదేశానికి వచ్చినది జరిగింది మేలే తప్ప నష్టం జరగలేదు. మరి ఎందుకు క్రైస్తవులు అంటే భారతీయ ప్రజల్లో కొంతమందికి ఇంకనూ కూడా గిట్టట్లేదో ఎప్పటికీ నాకు అర్థం కాదు. ఒకసారి ఆలోచన చేస్తే క్రైస్తవ్యం వల్ల భారతదేశానికి వచ్చి పడింది మంచా చెడు అనేటువంటి ఆలోచన చేస్తే అర్థమైపోతుంది ఆ దేవుడు ఎంత గొప్పవాడు అనేటువంటిది. ఆలోచించట్లేదు ఎప్పటికీ కూడా కొంతమంది దేవుని ఎరగనటువంటి అన్య జనాంగం ఇంకనూ పరిశీలించట్లేదు. ఒక్కసారి పరిశీలించారు అనుకోండి, ఆ రుచికాన్ని చూశారు అనుకోండి, ఆత్మీయంగా ఒకసారి ఎదిగారు అనుకోండి, వాక్యాన్ని బాగా పరిశీలించగలిగే స్థితిలో లోకంగా ఉందనుకోండి, ఇంకా భారతదేశంలో ఇంకెవరిని కూడా ఎవరు ఆపలేరు. ఇంకా అందరూ కూడా ఎవరిని తెలుసుకుంటారు? క్రీస్తునే తెలుసుకుంటారు. ముట్టిందండి, కుష్ఠరోగులు ముట్టింది. ఈ రోజున చేతులు లేని కుష్టు వ్యక్తిని నేను ముట్టుకుంటుంటే, నేను ఆదరిస్తూ ఉంటే, నేను దగ్గర చేరుకుంటుంటే సూపర్ అన్నా సూపర్ అన్నా అంటున్నారు. నేనేం చేశాను? గాడిద గుడ్డి. ఆవిడ పుండుల్లో నుంచి రసి కారిపోతున్నటువంటి వ్యక్తులు ముట్టుకునేది. ఆ రసిని చేత్తో తుడిసేసేదంట ఆవిడ. రసిని చేత్తో తుడిసేసేది. చాలా సందర్భాల్లో తన చీరను సైతం చింపి కట్టినటువంటి రోజులు ఉన్నాయి. ఆవిడది పరిచర్య అంటే, ఆవిడది నిజమైనటువంటి వరం అంటే. ఈ రోజున ఎంత చేసామనుకోండి, ఎంత చేస్తా ఉంటారో అంత చేసిందంతా గోరంతా చేసేదేమో అంత కొండంత చేస్తా ఉన్నారు. ఆవిడ కొండంత చేసి ఎంత కూడా ఓవర్ యాక్షన్ చూపించేది కాదు. ఒక రూపాయి కూడా ఏం సంపాదించుకోలేదు ఆవిడ. ఏమన్నా ఫండింగ్ లేదన్నా వచ్చినా ఇలాంటి పేద ప్రజల కొరకు ఖర్చు పెట్టడం, లేకపోతే వేరే దేశాలకి పరిచయ నిమిత్తం పంపించడం అనేది జరిగింది తప్ప చచ్చిపోయే సమయానికి ఆవిడ బ్యాంక్ అకౌంట్లో కానీ ఆవిడ పేరుని కానీ ఒక రూపాయి అనేది ఏ విధంగా కూడా లేదు. నిజమైనటువంటి నిస్వార్థమైన పరిచర్య చేసింది. కుష్ఠరోగులు ముట్టుకుంది, అసహ్యులను ముట్టుకుంది, భేదవాళ్ళని చేరదీసింది, విసర్జించబడినటువంటి వ్యక్తులను హత్తుకుంది ఆవిడ. కుల మత భేదాలు లేకుండా ప్రేమించింది ఆ క్రైస్తవ ప్రేమ. నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవ ప్రేమ కలుగున్నవాడు, నిజమైనటువంటి క్రీస్తును అంగీకరించిన వ్యక్తి కుల మత భేదాలను చూడడం, ఎవరినైనా ప్రేమిస్తాడు, ఎవరినైనా కనుకరిస్తాడు, అందరి పట్ల అదే విధమైనటువంటి అభిప్రాయం ప్రేమ కలిగి ఉంటాడు. కానీ ఈ రోజున మొన్న కాకినాడ వెళ్ళాను కదా, కాకినాడలో సంతోషమ్మ గారు ఇచ్చినటువంటి చీరలు, దుప్పట్లు ఇవన్నీ ఉండిపోయినాయి. అవి ఎక్కువ కాలం ఉంచడం నాకు కూడా ఇబ్బందిగా ఉంది కనుక కారులో పెట్టేసుకున్నాను ఒక 10. అవి పనిచేసిన తర్వాత మిగతా మళ్ళీ పెట్టుకుందాం అని చెప్పి కొన్ని ఇక్కడ వదిలేసి కొన్ని అక్కడ పెట్టుకున్నాను. ఇలా బయటికి వెళ్తున్నప్పుడు ఎవరో ఒకరు కనబడతారు కదా, ఎవరో ఒకరు పంచి పెడదాం కదా అని చెప్పి అవి కొన్ని పెట్టుకోవడం జరిగింది. పంచిపెట్టాను, ఏదో ఇద్దరు ముగ్గురు కనబడ్డారు, నిజమైనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు. పంచిపెట్టారు, ఇచ్చేసాను, కారు ఎక్కేసాను. నాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి అంటా ఉన్నారు, ఏమండి అక్కడ ఉన్న వ్యక్తి పలానా సాయిబాబా గుడి దగ్గర కూర్చున్నారు కాబట్టి మరి వాళ్ళకి మీరు పంచిపెడతారా? మీ క్రైస్తవులు మీరు, సంతోషమ్మ గారు క్రైస్తవురాలు, క్రీస్తు ప్రేమను బట్టి అవి మన చేతి వరకు వచ్చినాయి. ఇవి క్రైస్తవులకు మాత్రమే పంచిపెడతారా, లేకపోతే సాయిబాబా గుడి దగ్గర కూడా చాలా మంది బేదలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకు కూడా పంచిపెడతారా? కుల మత భేదాలు క్రైస్తవ్యంలో లేవు. ఏ సాయిబాబా గుడి దగ్గర అయితే కూర్చుందో ఒక తల్లి, ఆ తల్లి వచ్చిన తర్వాత వెంటనే నేను పంచిపెట్టిన రెండో వ్యక్తి ఆవిడే. మొట్టమొదటి వ్యక్తి నేను పంచిపెట్టింది ఎంత బొట్టు పెట్టుకుంది, ప్లాట్ఫామ్ మీద కూర్చుని ఎంత బొట్టు, ఆవిడకే మొట్టమొదటిగా నేను పంచిపెట్టింది. నిజమైన క్రీస్తు కని ఒక జీవితంలో ఉంటే, నిజమైన క్రీస్తు ప్రేమను కని పొందుకుంటే, ఇలా ప్రేమించే విషయంలో, కరుణించే విషయంలో కులమత భేదాలను బట్టి చేయరు. నిస్వార్థమైన నిజమైన నిష్కలంకమైన ప్రేమను చూపుతారు. అది మదర్ థెరీసా చూపించింది, క్రైస్తవ మిషనరీలు చూపించారు, ఎప్పటికీ చాలా మంది క్రీస్తును అంగీకరించిన సేవకులు ప్రజలు కూడా చూపిస్తున్నారు. అయినా సరే ఈ లోకానికి, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది జనాంగానికి క్రైస్తవులు అంటే అస్సలు కెట్టట్లేదు. వాళ్ళు అన్నదానాలు అన్నదానాలు చేస్తారు, అందరూ వెళ్ళి భోజనం చేస్తారులే, వస్త్రదానాలు అన్నీ కూడా ఒక చాటనాల్లో ప్రత్యేకమైన బృందాలకు ఇస్తారు. కానీ క్రీస్తు ప్రేమ అందరినీ ప్రేమించింది. మదర్ తెరీసా ముస్లింలు ఎలా ప్రేమించిందో క్రైస్తవులు అలాగే ప్రేమించింది. మదర్ తెరీసా క్రైస్తవులు ఎలా ప్రేమించిందో హైందవులు కూడా అంత విధంగానే ప్రేమించింది. మదర్ తెరీసా చచ్చిపోతే ఎక్కువగా ఏడ్చింది ఎవరో తెలుసా? క్రైస్తవులు కాదు, ఇతర మతస్థులే ఎక్కువ ఏడ్చారంట.
మదర్ థెరిసా చచ్చిపోతే క్రైస్తవుల కంటే కూడా ఎక్కువగా ఏడ్చింది ఇతర మతాలకు సంబంధించిన భారతీయ సంతతే. ఎందుకు అంతగా వాళ్ళని ఆకర్షించిందంటే క్రీస్తు ప్రేమను వాళ్ళ దగ్గర ఏం చేసింది? కనుపరిచింది. ఎంత చేసినా సరే మదర్ థెరిసా మరి ఎప్పటికి కూడా కొన్ని హైందవ సంస్థలు బురద జల్లుతూ ఉంటాయి, మతం మార్చడానికి వేసిన పన్నాగం ఆవిడని చెప్పి. పోనీ మీరు ఎవరన్నా చేశారు ఎట్రా ఆవిడ చేసిన పనులు ఒక శాతం అన్నానే చేసింది ఏమి ఉండదు. పేర్లు పెట్టడంలో మాత్రం మనం చాలా గొప్ప వాళ్ళ కనబడుతూ ఉంటాం. మన లాజరస్ గారు చెప్పారు, నేను ఈ విషయం చాలాసార్లు చెప్పాను. అన్ని దేశాలకు సంబంధించిన పీతలు ఒక్కొక్క బకెట్లో పెట్టారు, కానీ భారతదేశానికి సంబంధించిన పీతలు పైకి ఎక్కుతుంటే కింద నుంచి లాగేస్తున్నాయంట. అంతే, ఇక్కడ ఒకళ్ళు ఎదిగితే చూడలేరు, ఒకళ్ళు ఎదుగుతుంటే ఏదో రకంగా లాగేయాలి. పేర్లు పెట్టడంలో మనకి మించిన వాళ్ళు లేనట్టుగానే ఉంటారు ఈ కొంతమంది ప్రజలు, అందరూ కాదు కొంతమంది. ఆవిడ అంత సేవ చేసింది, అంత పరిచర్య చేసింది, అన్ని విధాలుగా జాలి చూపింది, క్రీస్తు ప్రేమను కనుపరిచింది. హెచ్ఐవి పేషెంట్లు చాలా దూరంగా ఉంచేవారు తెలుసా? ఇప్పటికే హెచ్ఐవి పేషెంట్లు చాలా దూరంగా ఉంచుతాం, దగ్గర రావడానికి కూడా కొంతమంది డాక్టర్లు అయితే హెచ్ఐవి పేషెంట్లకి వైద్యాన్ని ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. కానీ ఆ రోజుల్లో హెచ్ఐవి పేషెంట్లకి సైతం మందులు ఇచ్చి వాళ్ళు చేర్చుకున్నది మదర్ థెరిసా. ఆ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? క్రీస్తు ప్రేమ కాదు, క్రీస్తు ప్రేమ కదా. ఎంత క్రైస్తవ్యం భారతదేశానికి మేలు చేసిన, ఎంత క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి వచ్చి ఎంత దేవుని ప్రేమను కలుపరిచి, అందరూ సమానులే, అన్ని మతాలు సమానమే, మత కుల భేదాలు లేవు అన్నట్టుగా అందరినీ ప్రేమించేటువంటి ఏకైక వాక్యం, ఏకైక దేవుడికి సంబంధించిన గ్రంథమైనప్పుడు కూడా ఈ బైబిల్ మీద బురద జల్లేస్తూ ఉంటారు. ఇదే దేవుడి మీద ఇంకనో కూడా బురద జల్లే ప్రయత్నాలు. కుల మతాల భేదాలు ఉండవు సహాయం చేసే విషయంలో. సాయిబాబా గుడి దగ్గర కూర్చున్న వ్యక్తులకు పంచిపెట్టాం. నేను ఇంచుమించుగా పంచిపెట్టినటువంటి నిన్న మొన్న పంచిపెట్టి 5గురిలో 3 హైందవులే. హైందువులు ఏంటి వీళ్ళకి ఇవ్వడం ఏంటి అని అనిపించలేదు, వాళ్ళకే ఇవ్వాలి. ఫస్ట్ ఇవ్వడంతోనే ఒక హైందువులకి ఇచ్చాను. ఎంత బొట్టు పెట్టుకున్నటువంటి వ్యక్తి ఆవిడ. ఆమె యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడన్నా విన్నారా? మీకు ఇష్టమైతే ఒకసారి ఆయన గురించి ఆలోచించండి అని ఒక మాట చెప్పి వచ్చేసాను. అంతే, ఏం చేయలేదు. తీసుకున్నారు, చీర తీసుకున్నారు, చక్కగా దుప్పటి తీసుకున్నారు, అలా పరిచయం చేసుకుని వచ్చేసాం. అంతేగాని క్రైస్తవులకు మాత్రమే సేవ చేయి, క్రైస్తవులు మాత్రమే నిన్ను వలని పొరుగు వాళ్ళ వలె ప్రేమించు, క్రైస్తవులు మాత్రమే కరుణించు అని దేవుడు కానీ బైబిల్లో పెట్టాడు అనుకోండి, నేను కూడా క్రైస్తవులు మాత్రమే ప్రేమించను. కానీ నా దేవుడు క్రైస్తవులు మాత్రమే కరుణించనలేదు, నిన్ను వలె నీ పొరుగు వారందరినీ ప్రేమించు. ఆయన లోకమును ఎంతో ప్రేమించనన్న ఏకైక దేవుడు. లోకంలో క్రైస్తవులు మాత్రమే లేరు కదా, ఎన్నో రకాలైనటువంటి జాతి ప్రజలు, ఎన్నో రకాలైన మతాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ ఏకరీతిగా వాళ్ళ మీద వర్షం కురిపిస్తున్న దేవుడే అన్న దేవుడు మన దేవుడు. మనం కూడా అదే విధంగా ఉండాలి. అదేవిధంగా మిషనరీలు కూడా ఉన్నారు. వీళ్ళు నచ్చట్లేదు ఇప్పటికే కూడా అంటరానితనం, చిన్న కులం పెద్ద కులం, ఇప్పటికే కూడా కుల వివక్ష, ఇలాంటి ధర్మాలని, ఇలాంటి ఆచరణ కొనసాగించే వాళ్ళు అంటేనే కొంతమందికి చాలా ఇష్టం. అలా పంచిపెట్టుకుని వచ్చేసాను. ఇటువైపు JNTU cross వెళ్ళిపోతున్నాను. ఒక హైందవ పెద్ద మత పీఠాధిపతి, ఆయన పేరు చిన్నజీయర్ స్వామి, చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఆయన ఎప్పటికే కూడా పక్కన ఉన్నటువంటి వ్యక్తిని ముట్టను కూడా ముట్టడం, కర్రతో పట్టుకుంటుంటాడు అతను. ఎవరన్నా అక్కడ భక్తులు వచ్చారనుకోండి, పండు డైరెక్ట్గా చేతిలో పెట్టడం, యాపిల్ పండు అదిని ఇసురుతాడు ఆయన. పెద్ద పెద్ద రాజకీయవేత్తలు సైతం ఆయన దగ్గరకు వస్తే ముట్టడానికి వీల్లేదు, దూరంగానే ఉండాలి, కర్రతోనే ముడతాడు ఆయన. ఎక్కడుంది ప్రేమ? దేవుడి ప్రేమ అదా? అలాంటి వాళ్ళు అంటేనే ఇష్టం జనాలకి. అందరినీ నిస్వార్థంగా ఏకరీతిగా ప్రేమించే వాళ్ళంటే ఇష్టం ఉండదు. అంటరాంతనం ఇప్పటికే ఉంది, కుల వివక్ష ఇప్పటికే ఉంది, చిన్న పెద్ద చూసేటువంటి అనుభవాలు ఇప్పటికే కొంతమందిలో ఉన్నాయి. వాళ్ళంటేనే లోకానికి ఇష్టం. అందరినీ ఏకరీతిగా ప్రేమించే వాళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదు. కర్ర మీరు గమనించారు లేదనమ్మా, కర్ర ఉంటుంది ఆయన దగ్గర ఒక స్టిక్, ఆ కర్రే పట్టుకోవాలి, అస్సలు ముట్టుకున్నాడు. ఫ్రూట్ అలా ఇసురుతాడు ఆయన. ఎందుకంటే ఎందుకు ఇలా చేస్తున్నారని చాలామంది అడిగినా ఏవో కారణాలు చెప్పారు. కానీ కొంతమంది దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్పిన మాట ఏంటంటే, ఎప్పటికీ ఆయనకి అంటరానితనం అండి బాబు, అసలు చేరదీరండి, దగ్గర రానివ్వరండి, దగ్గర రా చుట్టుపక్కల ఉన్న బృందాల దగ్గర రానివ్వంట. ఎక్కడుంది దేవుని ప్రేమ? ఎక్కడుందండి? మదర్ థెరిసా కంటే గొప్ప వాళ్ళ ఈ చిన్నజీయర్ స్వామి? ఆవిడే మత మార్పిడి కోసం, మతాలను మార్చడం కోసం రాలేదు. క్రీస్తు ప్రేమ రుచి చూసిన వ్యక్తి ఆ ప్రేమ ఎలా ఉంటుందో చూపించడానికి వచ్చింది. అందుకే ఆవిడ చరిత్రలో మిగిలిపోయింది. అందుకే చరిత్రలో మిగిలిపోయింది. ఆవిడలో పుష్కలంగా ఉంది. ఏ వరం? కరుణించే వరం. క్రైస్తవుడు క్రీస్తు మన దేశానికి మేలే చేశాడు తప్ప కీడు చేయలేదమ్మా. కీడు చేసిన క్రైస్తవుని చూపించండి మన దేశంలో. బయట ప్రపంచం నుంచి, బయట దేశాల నుంచి వచ్చి భారతదేశాన్ని పాడు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. అందరూ బాగు చేసిన వాళ్ళే, అందరూ మేలు చేసిన వాళ్ళే, అందరూ మంచి జరగాలని కోరుకున్న వాళ్ళే తప్ప చెడుకు జరగాలనే ఉద్దేశం ఏ క్రైస్తవుడికి లేదు. ఒకవేళ ఉన్నా వాడు క్రైస్తవుడు కానే కాదు.